పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం మసీద్ కార్నర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఈదునూరు హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిపై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి చేసిన తప్పుడు ఆరోపణలను ఖండించిన రామగుండం పట్టణ అధ్యక్షుడు ఈదునూరి హరిప్రసాద్, రాజ్ ఠాకూర్ చేసే అభివృద్ధి పనులను ఓర్వలేకనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని, కౌశిక హరినాథ్ పద్ధతి మార్చుకోవాలి అంటూ ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు, తదితరులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ రామగుండం నాయకులందరికీ, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో, మరి ఏదైతే నిన్న మన రామగుండం ఎమ్మెల్యే గౌరవ శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అసూయతో మాట్లాడినటువంటి మరి ఆయనను వాస్తవానికి కూడా ఏ పార్టీ లీడరో కూడా నాకైతే గుర్తుకు రావడం లేదు. ఎందుకనంటే ఒక వ్యక్తి అనేటప్పుడు ఎప్పుడు కూడా ముఖ్యంగా పార్టీ మీదనైనా ప్రేమ ఉండాలి, లేదు అనంటే నమ్ముకున్న వ్యక్తుల మీదనైనా కూడా ఒక ప్రేమ ఉండాలి. మరి తన చరిత్ర చూస్తే అప్పటి నుండి ఏ రోజైతే రాజకీయ అరంగేట్రం నుండి ఇప్పటి వరకు కూడా ఆయన అవసరాల కోసమే పార్టీని మార్చిన చరిత్ర. మరి అందుకే బహుశా మాకు గుర్తుకు రావడం లేదు ప్రజెంట్ కూడా ఏ పార్టీలో ఉన్నాడని. మరి ఎట్టి పరిస్థితిలో కూడా మీకు మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పట్ల మాట్లాడే నైతిక విలువలు కూడా లేవని చెప్పేసి తెలియజేసుకుంటూ, అన్న మీరు ఇంకా కూడా గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నామేమో అనే భ్రమలో మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఇదే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే బూడిద, ఇసుక, మట్టిని అమ్ముకొని వ్యాపారంగా మార్చుకొని జేబులు నింపుకున్నది ఇంకా కూడా ఎందుకు అనంటే మీకు అందులో కూడా లబ్ధి పొంది మీ జేబులు కూడా నింపుకున్నారు కాబట్టి ఇంకా కూడా ఆ భ్రమ నుండి తేరుకోకుండా ఈ ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, అందులోనూ ఇక్కడ మా అన్న రాజ్ ఠాకూర్ అన్న ఎమ్మెల్యే, అది మర్చిపోయి ఇంకా కూడా ఆ మత్తు దిగకుండా మీరు మాట్లాడుతున్నారేమో, ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పేసి కౌశిక హరన్న గారిని మర్యాదపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అన్న, ముఖ్యంగా మీకు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి పట్ల మాట్లాడే నైతిక హక్కు అస్సలే లేదు. ఎందుకు అనంటే మీరు ఏదైతే మీ ప్రస్థానం మొదలై మీరు ఇంతవారుగా మారిన బీజేపీ పార్టీకి కావచ్చు, అదేవిధంగా మిమ్మల్ని చేరదీసి లీడర్లుగా తయారు చేసిన గుజ్జుల రామకృష్ణారెడ్డి గారికి కావచ్చు, కాసిపేట లింగన్న గారికి కావచ్చు, ఇతర ఏ ఇతరత్ర నాయకులకు కావచ్చు, మీరు ఒక్కరోజు కూడా విశ్వసనీయంగా ఉన్న చరిత్ర ఏమాత్రం కూడా మీకు లేదు. మనుషులకే కాదు పార్టీలకు కూడా మీరు విశ్వాసంగా ఉన్న చరిత్ర మీది కాదు. అదే మా రాజ్ ఠాకూర్ అన్న ఎప్పుడైతే ఒక వ్యక్తిని అభిమానిస్తాడో, ఒక వ్యక్తిని తన నాయకునిగా నమ్ముకుంటాడో, ఖచ్చితంగా ఆ వ్యక్తి కోసం కష్టపడి నిరంతరం పార్టీ కోసం వ్యక్తి కోసం శ్రమించే మనస్తత్వం మా రాజ్ ఠాకూర్ అనేది. అటువంటి మీరు మీ అవసరాల కోసం పార్టీ మారే మీ వ్యక్తిత్వాన్ని పట్టుకొని మా రాజ్ ఠాకూర్ అన్న కోసం మాట్లాడితే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఎవరు కేవలం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పట్ల మాట్లాడితేనే నేను పబ్లిక్లో షేన్ అయితా, అట్లయితేనే నన్ను పబ్లిక్ గుర్తుంచుకుంటారు అనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు తప్ప వేరే ఏ ఉద్దేశం కూడా మీకు లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి అభివృద్ధి జరగద్దా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఆ ఉన్న సందులలోనే మనం ఏదన్నా ఎమర్జెన్సీ అయితే కనీసం అంబులెన్స్ కూడా పట్టకుంటున్నది లక్ష్మీనగర్లో. లక్ష్మీనగర్లో రోడ్డు వైండింగ్ అనేది ఈరోజు చేసిన మన ఎమ్మెల్యే కాదు, ఎప్పుడో సోమవారపు సత్యనారాయణ ఉన్నప్పటి నుండి కూడా హద్దులు డిసైడ్ చేసిండ్రు. కానీ వాళ్ళు కేవలం ధైర్యం చేయలేక జరపలేకపోయిండ్రు. అయినా కూడా ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కూడా ఏ ఒక్కటి కూడా పబ్లిక్కు సంబంధించిన షెడ్లను ఎక్కడ కూడా కూలగొట్టలేదు. కేవలం మరి ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి షెడ్లు ఉన్నాయో వాటిని మాత్రమే డిస్మెంటల్ చేసి వాటి ప్లేస్లో బ్రహ్మాండమైన కాంప్లెక్స్లు వాటికి రూపకల్పన చేస్తున్నాడు మా రాజ్ ఠాకూర్ అన్న. అంతేగాని మీరు ఏదో గగ్గోలు పెట్టి ఇక్కడ షాపులు కూలగొడుతుండ్లు, అక్కడ నష్టం చేస్తుండ్లు, ఇక్కడ ఇంకేదో చేస్తుండ్లు అని చెప్పేసి పబ్ పబ్లిక్ను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్లు. మీ మాటలు అస్సలే నమ్మరు. మీరు గంతెందుకు, మిమ్మల్ని తీసుకొని మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేయించుకున్న పాపం ఆ పోయిన ఎమ్మెల్యే ఏది కోరుకంటి చంద్ర కూడా మీరు విశ్వాస పాత్రని విశ్వాసంగా ఉన్న దాఖలాలు ఎక్కడ కూడా లేవు. మిమ్మల్ని ఎక్కడ దగ్గర తీస్తే వాళ్ళకే మీరు వాళ్ళ కుర్చీకే ఎసరు పెట్టే రకం మీరు. అంతేందుకన్నా నేను ఒక మాట మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా, మీ నాయకత్వంలో ఎవరో నాయకులైన వాళ్ళు మీ దగ్గర పనిచేయడం కాదు, మీ నాయకత్వంలో చిన్నప్పటి నుండి మీతో తిరిగిన వాళ్ళు ఎవరినన్నా ఒక్కరిని మీరు నాయకుని చేసిండ్లా? ఒక్క పేరు చెప్పండి. అదే మా అన్న మా రాజ్ ఠాకూర్ అన్న, మేము నా మిత్రుడు అంజులు నేను కానీ మేమందరం కూడా నా మిత్రుడిని కౌన్సిలర్ చేసిండు, నన్ను ఇవాళ ఒక జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి రామగుండం ప్రెసిడెంట్గా చేసిండు, మమ్మల్ని లీడర్లుగా తీర్చిదిద్దిండు. ఏ ఒక్క పేరు చెప్పు నువ్వు, నీ దగ్గర తిరిగిన వాళ్ళను నీ అనుచరులను ఒక్కరిని లీడర్గా చేసిన చరిత్ర నీకు ఉన్నదా? అసలు కనీసం చెప్పుకునే నై నైతికత ఉన్నదా? ఏ రకంగా మాట్లాడతావు మా రాజ్ ఠాకూర్ అన్న కోసం? ఇటువంటి అవాకులు చెవాకులు పేలకన్నా కేవలం నీ పేరు మర్చిపోతానులనే ఉద్దేశంతోనే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే పబ్లిక్ లోపల దిగజారిపోతున్నావు తప్ప ఏమాత్రం కూడా నీ విలువ పెరగడం లేదు. ఇకనైనా కూడా అన్న నీకంటూ నీ వయసుకు ఒక విలువిస్తాం, నీకంటూ ఒక విలువిస్తాం, దాన్ని కాపాడుకునే పెద్ద మనిషిలాగా హుందాగా వ్యవహరించు తప్ప చిన్న చిన్నగా ఈ దిగజారుడు పనులు చేసి ఇంకా మీ విలువ తీసుకోకండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇటువంటి ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టినా కూడా మరి ఇంకా కూడా మీరే తగ్గుతారు తప్ప ఎవ్వరు తగ్గరు. మీ మాటలు ప్రజలు అస్సలే వినే పరిస్థితిలో లేరు. మా నాయకుడు నిరంతరం రామగుండం భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్ తరాలకు ఇక్కడ బాటలు వేయాలని చెప్పేసి మరి బీథర్మల్ ఎక్స్టెన్షన్ కోసం ఇదే రేవంత్ రెడ్డి గారి ఇంట్లో నాకు తెలిసిన ఒక దగ్గర వ్యక్తి చెప్పిన, ఒక నాయకుడు, ఒక మంత్రి గారు చెప్పిన ఒక ఒక మీటింగ్లో మంత్రి గారు చెప్పిండ్రు ఏమనంటే, అరే ఎంత గొప్ప నాయకుడిని ఎన్నుకున్నారా మీరు, నిజంగా మీ రామగుండం ప్రాంత వాసులంతా కూడా అదృష్టవంతులు. రేవంత్ రెడ్డి గారి ఇంట్లో నాకు బీథర్మల్ విస్తరణ ఖచ్చితంగా కూడా జరగాలి, పెంచుతారా లేరా అని లొల్లి చేసుకొని నాకు ఆ పని ఖచ్చితంగా కావాలి, మీరు మాటిస్తేనే మీ ఇంట్లోకి వెళ్ళి నేను బయటకు వెళ్తా, లేదంటే వెళ్ళా అని అంటే కూడా అదే రేవంత్ రెడ్డి గారు పట్టించుకోనట్టుగా వెళ్ళిపోతే ఉదయం పదకొండు గంటలకు పోయిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కనీసం తిండి కాదు మంచి నీళ్ళు కూడా తాగకుండా తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా బెట్టు చేసి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నాడని చెప్పేసి నాకు తెలిసింది. అరే ఇంత మొండి మనిషి, ఇంత పట్టుదల, ఎంత ప్రేమ ఎందుకయ్యా పబ్లిక్ కోసం నీకు? అది పెద్ద బడ్జెట్, మీరు కొంచెం ఆలోచన చేయాలి. పోయిన గత ప్రభుత్వం మనకు బడ్జెట్ లేకుండా చేసి లేదన్నా నాకు ఖచ్చితంగా బీథర్మల్ కావాలి, నాకు బండలవాగు ప్రాజెక్టు కావాలి, నాకు నర్సింగ్ కళాశాల కావాలి, నాకు స్కిల్ డెవలప్మెంట్ హబ్ కావాలి అని చెప్పేసి పెద్ద పెద్ద పనులను ముందట పెట్టుకొని ప్రజల బాగు కోసం ముందుకు నడుస్తుంటే కేవలం నీ నిన్నేడ మర్చిపోతారో, అయ్యో నన్ను ఈ జనం మర్చిపోయి ఎట్లా మరి నేను నేను ప్రా ప్రాచుర్యంలోకి రావాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేనే ఎమ్మెల్యే మీదనే అబద్ధాలు ప్రచారం చేయాలి, ఇట్లనన్నా నన్ను గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మాట్లాడకన్నా ఇది పద్ధతి కాదు. ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డు అడ్డుకునే దిశగా ప్రయత్నం చేయకండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.